Audio Jungle.
Parade నిష్క్రమణ కోసం అనుమతి తీసుకోవడం కోసం వేదిక వద్దకు విచ్చేస్తూ ఉన్నారు. చక్కగా వారి వారిలో ఉన్నటువంటి దేశభక్తిని వారి మార్చ్ ఫాస్ట్ ద్వారా తెలియజేస్తూ ముందుకు సాగుతున్నటువంటి పోలీస్ డిస్టిక్ ఫోర్సెస్ అన్ని కూడా నంద్యాల జిల్లా స్థాయి వేడుకల్లో సాధారణ ప్రజానికం యొక్క రక్షణ బాధ్యతతో పాటు వేడుకల సందర్భంలో వారి దేశభక్తిని చాటుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఎన్సిసి విభాగం ముందుకు సాగుతూ ఉన్నది. తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ ముందుకు సాగుతూ ఉన్నది. కార్యక్రమాలన్నింటినీ కూడా సుశిక్షణ అందించడంలో గౌరవ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారు, వీరందరూ కూడా వారి దిశానిర్దేశంలో పరేడ్ అందరూ కూడా చక్కటి సాధనతో ఈనాటి వేడుకల్లో ప్రత్యేకంగా.